భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి 100 జయంతి ఉత్సవంగా ఈరోజు Armoor పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా వాజ్పేయి గారి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వాజ్పేయి గారు గతంలో నేషనల్ హైవేలు, ప్రధానమంత్రి రోజ్గార్ యోజన, అన్ని రోడ్లు కానీ అన్ని అనేక డెవలప్మెంట్ వాజ్పేయి గారు హయాంలో జరిగింది. దాన్ని ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు నెరవేరుస్తున్నారు. వారికి భారతీయ జనతా పార్టీ తరఫున ఘనంగా నివాళులు.
భారతీయ జనతా పార్టీ Armoor పట్టణ శాఖ అధ్యక్షులు శ్రీ దాగా ఉదయ్ గారి ఆధ్వర్యంలో మాజీ భారత ప్రధాని భారతరత్న శ్రీ అటల్ బిహారీ శత జయంతి ఉత్సవాలను నేడు ఘనంగా Armoor పట్టణంలో జరుపుకోవడం జరిగింది. వాజ్పేయి గారి చిత్రపటానికి పుష్పాంజలి మేమందరం పుష్పాంజలి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. వారు గతంలో భారత ప్రధానిగా ఉన్నప్పుడు ఒక సమర్థవంత నాయకత్వంలో సుస్థిరమైన ప్రభుత్వాన్ని నడుపుతూ నీతివంతమైన పరిపాలన చేయడం జరిగింది. యావత్ భారతదేశ ప్రజానికే కాదు ప్రపంచానికి కూడా తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్క సంక్షేమ ఫలం కానివ్వండి, ప్రతి అభివృద్ధి పని అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఈ రోజు పల్లె నుంచి పట్టణం వరకు, రాజధాని ఢిల్లీ వరకు కూడా సామాన్య మానవుకు కూడా సంక్షేమ ఫలాలు అందించాలంటే ఒక మంచి ప్రణాళిక ప్రకారంగా వారు చేయడం జరిగింది. ఈ భారతదేశానికి వారు ఒక భారత ప్రధానిగా మనకు సేవలు అందించడంలో వారు ఉత్తములని చెప్పక తప్పదు. ఎందుకంటే రాజకీయాలంటే అవినీతికి తావు లేకుండా నీతివంతంగా ఒక రాజకీయ సేవ చేయాలని ఒక సంకల్పంతో వారు ముందుకొచ్చి సేవ చేయడం జరిగింది. ఈరోజు వారు సూచించిన దిశగానే అప్పుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కానివ్వండి, దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానివ్వండి, అటల్ బిహారీ వాజ్పేయి కానివ్వండి, ఎల్కే అద్వానీ గారు కానీ వారు సూచించిన బాటల్లోనే ఈరోజు మోడీజీ నాయకత్వంలో ఈరోజు ప్రపంచం కూడా మెప్పు పొందే విధంగా భారతదేశం ముందుకెళ్తుందంటే మోడీజీ నాయకత్వంలో బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నదని చెప్పక తప్పదు. వారి ఆశయాలను కూడా రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ప్రయత్నిస్తుందని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
భారతీయ జనతా పార్టీ Armoor పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రాజకీయ దురంధరుడు, అజాత శత్రువు అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి యొక్క శత జయంతిని పురస్కరించుకొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వీరు ప్రతిపక్షంలో ఉండి కూడా అజాత శత్రువుగా ఎలా ఉన్నారు అంటే, అప్పుడున్నటువంటి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అణుబాంబు ప్రయోగం చేస్తే ఆ యొక్క ఇందిరాగాంధీని తాను ఒక ప్రతిపక్ష నాయకుడు అనేటువంటిది కూడా మర్చిపోయి ఆమెను పార్లమెంటులో ఒక దుర్గామాతగా పోల్చడం ఇది ఎంతో గౌరవంగా ఉన్నటువంటి ఆ దినం. ఎందుకంటే ఈరోజు ప్రతిపక్షాలు చూస్తూ ఉంటే పొద్దులేసినప్పటి నుంచి వ్యక్తిగతంగా విమర్శలే తప్ప ఇంకేమీ లేవు. అంతేకాదు, వాజ్పేయి గారికి ఆరోగ్యం బాగలేకుంటే ప్రధానమంత్రి ఉన్నటువంటి రాజీవ్ గాంధీ వారిని అమెరికా తీసుకెళ్లి సొంత ఖర్చులతో వారికి సహకరించడం జరిగింది. అంతేకాదు, వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒకరోజు సోనియా గాంధీ వాజ్పేయి గారి విషయంలో వ్యక్తిగత విమర్శలకు దిగితే ఒక పత్రికా ముఖంగా పాత్రికేయులు అడగడం జరిగింది, మరి సోనియా గాంధీ మిమ్మల్ని వ్యక్తిగతంగా విమర్శించారు, దానిపై మీరు కౌంటర్ వేయండి అని అంటే ఆ రోజు ప్రధానమంత్రి ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆమె సోనియా గాంధీ ఈ దేశానికి కోడలు అంటే నాకు కూడా కోడలు, నేను ఒక మామయ్యగా నేను కోడల గురించి ఏమీ మాట్లాడదలుచుకోలేదని ఒకే ఒక పదంతో వారు చనిపోయే వరకు కూడా సోనియా గాంధీ వాజ్పేయి గురించి ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. ఇలాంటి ఒక మేధావి అయినటువంటి వాజ్పేయి గారి జయంతిని భారతీయ జనతా పార్టీ సుపరిపాలనా దినోత్సవంగా నిర్వహించుకుంటా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సుపరిపాలన దినోత్సవాన్ని ఆదర్శంగా తీసుకున్నటువంటి మోడీ గారు ఈరోజు ఈ దేశంలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి ఉద్దేశంతో ఈ దేశాన్ని అటల్ బిహారీ కలలుగన్నటువంటి దేశంగా మార్చడానికై, ఒక దృఢమైన శక్తివంతమైన దేశంగా మార్చడానికై వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏ రోజైతే పోఖ్రాన్లో అణుబాంబు ప్రయోగం చేశారో, అణుబాంబు ప్రయోగం అయిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం మీద రకరకాల కంట్రోల్ చేయడం ప్రయత్నం చేశాయి. అయినా కూడా వంగకుండా నేను తల వంచేదే లేదు అని చెప్పేసి వారు 2-3 రోజుల తర్వాత మరొకసారి అదే ప్రయోగాన్ని చేసి మేము ఎవరిని కూడా భయపడము అని చెప్పి ఒక శక్తివంతమైనటువంటి దేశాన్ని మేము తయారు చేస్తామనే ఒక లక్ష్యంతో అన్ని వస్త్రాలు ఈ దేశానికి ఉంటేనే ఉన్న వస్త్రాలు ఉంటాయి, అన్ని వస్త్రాలు లేకుంటే ఉన్న వస్త్రాలు కూడా పోతాయని చెప్పి ఒక లక్ష్యంతో వారు పనిచేయడం జరిగింది. దాన్ని మనం ఆదర్శంగా తీసుకొని, వాజ్పేయి గారిని ఆదర్శంగా తీసుకొని మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా రాబోయేటటువంటి మున్సిపాలిటీ ఎలక్షన్స్లో అదే లక్ష్యంతో, అదే దృఢమైన సంకల్పంతో ఈ యొక్క మున్సిపాలిటీ మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరే విధంగా కృషి చేస్తారని సంగతి తెలియజేస్తా ఉన్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.